జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభు పేరిట ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభములు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంశము ఏమిటి అంటే యేసు రక్తం అంటే ఏమిటి? యేసు రక్తం అంటే ఏమిటి? చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, గడిచిన మరి తండ్రి దినాలలో మమ్మల్ని ఏ విధంగా అయితే ప్రేమించి దీవించి మాకు జీవమును ఆయుష్ను పొడిగించిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో తండ్రి, నీ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి మరి తండ్రి ఆ మాటలను భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారం ప్రవర్తించువారిగా వారి యొక్క హృదయంలో నీ వాక్యాన్ని భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించే కృప దయచేయమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, మనం ఈనాడు అనేక చోట్ల అనేక పరిస్థితులలో మనము చూస్తూ ఉన్నాం. ఏమిటి అంటే యేసు రక్తం అంటే ఏమిటి అన్నది చాలా వరకు చాలామందిలో ఆ యొక్క తెలియని కొన్ని కొన్ని దేవుని వాక్యానుసారమైనటువంటి సంగతులు. ఈ లోకంలో మనం ఏం చేస్తున్నాము అంటే పోటీ పడుతున్నాం. వాళ్ళు ఏదైనా చేశారు, మనం కూడా ఇది చేయాలి అంటే వారికన్నా గొప్పగా చేయాలి, లేకపోతే మన దగ్గరికి జనాభా ఎక్కువ రావాలంటే మనం వాళ్ళకన్నా ఇంకా కొంచెం ముందుకు పోవాలి. అంటే వీటన్నిటిని బట్టి పోటీ ప్రపంచంతో క్రైస్తవులు కూడా మనుషులు మనుషులతో పోటీ పడుతున్నారు. అంటే దేవుని పరలోక రాజ్యానికి కొందరినైనా లాగినట్టు లాగాలా అన్నట్టుగా లేకుండా ఈ సమాజంలో మనం ఎలా బ్రతకాలి, మనకు పేరు ప్రఖ్యాతులు ఎలా రావాలి, వీటన్నిటిని బట్టి ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. దేవుడైతే ఒక చక్కటి మాట వ్రాయించినాడు. శిష్యులందరూ కూడా మీరు ఇక్కడికి వెళ్ళి ఇలా మాట్లాడండి, ఇలా చెప్పండి, ఇది చెయ్యండి అంటే ఈ విధంగా చెయ్యండి అని చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు ఒకటే మాట. యోహాను గారు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, ప్రభువా మా వర్తమానం విని నమ్మేవాడు ఎవరు? చూడండి, అంటే ఈనాడే కాదు అది వర్తమానం. నువ్వు నిజం చెబితే, నువ్వు పొరపాటున నిజం చెప్పావనుకో, అప్పుడే శత్రువు అయిపోతావు, ఇంకంతే, విరోధి. యేసుక్రీస్తు ప్రభు అయితే నిజం చెప్పి శత్రువు అయినా పర్వాలే, నిజం చెప్పి శత్రువైనా నువ్వు పర్వాలే, నువ్వు నిజమే మాట్లాడు. అందుకే ఆనాడు ఉన్నటువంటి శిష్యులు కూడా నిజం చెప్తే ఎవరు నమ్ముతాడు ప్రభువా? నువ్వు చెప్పమంటున్నావు, నిజమే చెప్పమంటున్నావు, ఇది కాదు, ఇది జరగదు, ఇది లేదని నువ్వు నిజమే చెప్పమంటున్నావు. కానీ వినేవాడు కావాలి కదా, వినాలి కదా, విని నమ్మాలి కదా. అంటే ఈ రోజుల్లో అబద్ధానికి ఉన్నంత విలువ నిజానికి లేదు చూడండి. అబద్ధం చెప్పావనుకో నీకు అన్నీ సమకూరుతాయి ఈ లోకంలో, కానీ పరలోకం రావాలి అంటే నువ్వు నిజమే మాట్లాడాలా, నువ్వు నిజమే చెప్పాలా. నిజంగా యేసు రక్తం అంటే ఏమిటో ఈనాడు ఉన్నటువంటి క్రైస్తవులలో చాలామందికి తెలీదు, చాలామందికి తెలీదు. చాలామంది కొబ్బరి నూనె యేసు రక్తం అంటారు, ఆలివ్ ఆయిల్ నూనె యేసు రక్తం అంటారు. ఇంకా కొంతమంది అయితే కొన్ని కొన్ని రకాలుగా నూనె ప్రార్థన ఇలాంటివి ఉంటాయి. మనం ఎవరిని కించపరిచేది వద్దు. అంటే దేవుని వాక్యానుసారంగా ఏం చెప్పాడు, వాక్యానుసారంగా మనం నడుచుకుంటున్నామా, వాక్యానుసారంగా బ్రతుకుతున్నామా, వాక్యానుసారంగా జీవిస్తున్నామా లేదా? అప్పుడంటే చూసి నమ్మే కాలం అది. బైబిల్ వచ్చేసింది, బైబిల్ నీ చేతిలో ఉంది, సత్యం నీ చేతిలో ఉంది. నువ్వు ప్రతిదీ నువ్వు ఆలోచించుకోవాలి, చదువుకోవాలి, ఆలోచించాలి. ప్రతి మాటను ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నువ్వు పరిశీలించి పరిశోధించి తెలుసుకోవాలి. వాళ్ళెవరో చెబుతున్నారు, మేము వింటున్నాం అంటే మీకు జ్ఞానం లేదా? మీకు తెలివి లేదా? మీకు ఆలోచించే పరిజ్ఞానం లేదా? ఒక మాట అన్నాడు మత్తయి రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో చక్కటి మాట ఉంది. రోగులకే కానీ ఆరోగ్యము కలవారికి వైద్యుడు అవసరం లేదు కదా. అంటే ఇక్కడ ఏం చెబుతున్నాడంటే, నువ్వు రోగిగా ఉన్నావు అనుకో, నువ్వు డాక్టర్ కావాలి, నీకు వైద్యుడు అవసరం. మనం చెప్పే మాట కాదు అది, యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట అది, వాక్యంలో రాయించిన మాట. ఇప్పుడు నాకు జ్వరం వచ్చిందనుకోండి, మా ఇంట్లో మా వైఫ్ ఇంజక్షన్ లేపించుకొని ట్యాబ్లెట్ తీసుకుంటే నాకు జ్వరం తగ్గిపోతుందా? పోనీ మన పిల్లలు ట్యాబ్లెట్ వేసుకుంటే మనకు జ్వరం తగ్గిపోతుందా? పిల్లలకు బాగలేదనుకోండి, మనం ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందా? అంటే ఎవరి ఆరోగ్య నిమిత్తం వాళ్ళు వారే మెడిసిన్ వాడాలి, వారే మెడిసిన్ వాడాలా. ఆరోగ్యము గలవారికి వైద్యుడు అవసరం లే, అనారోగ్యముతో ఉన్న వారికే వైద్యుడు అవసరం. నీకు ఆరోగ్యం బాగలేదనుకో, ఓ మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళు, ఓ మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళు, దానికి తగినటువంటి ట్రీట్మెంట్ జరుగుతుంది. సిటీ స్కానింగ్ చేస్తారు. నీ పార్ట్స్లో నీ అవయవాలలో ఏవైనా బాగలేవా, బాగున్నాయా, ప్రతిదీ. ఇంకా కొంతమంది అయితే సాక్ష్యం చెప్పు, సాక్ష్యం చెప్పు అంటుంటారు. అంటే నువ్వు తీసుకెళ్ళి సాక్ష్యం చెప్పు అంటే వాడు రిపోర్ట్ తీసుకొని వచ్చింటారు. రిపోర్ట్లు ఎలా ఇస్తారు చెప్పండి? నువ్వు ప్రార్థన చేస్తే తగ్గిపోయింది, ఓకే రైట్, దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య క్రియ క్రియలు చేసేవాడు మన దేవుడు. నువ్వు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు, నీకు రిపోర్ట్ ఎలా ఇచ్చారు? కనీసం నువ్వు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత పది రోజులైనా నువ్వు మెడిసిన్ వాడాలా. మెడిసిన్ వాడిన తర్వాత నీకు అప్పుడు స్కానింగ్కి రాస్తాడు, అది లోపల ఉన్నటువంటి ఆ జబ్బు తగ్గిందా లేదా. తగ్గింది, రైట్, నార్మల్ రిపోర్ట్ వచ్చింది. ఇంకా ఒకటి ఈ మధ్య ఒకటి నేను చూసిన యూట్యూబ్లో, అయ్యగాడు ప్రార్థన చేసింటే రేషన్ కార్డు వచ్చిందని చెప్తుంది ఒక ఆయమైతే. చూడు ఎట్టుందో. అంటే మన వాళ్ళ పరిస్థితి ఎట్టుంది? రేషన్ కార్డు రావాలంటే నువ్వేం చేయాలా? సచివాలయం దగ్గరికి వెళ్ళాలా, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళకు కావాల్సినటువంటి పేపర్స్ అడుగుతారు, ఆ పేపర్స్ సబ్మిట్ చేయాలా, నీ సర్టిఫికేట్లు ఏమన్నా ఉంటే దానిలో అడుగుతారు, వాటిని సర్టిఫి సబ్మిట్ చేస్తే వాళ్ళు పై అధికారులకు పంపించి నీకు ఏదైనా రావడానికి ఇది చేస్తారు. నిజంగా చాలా మూర్ఖత్వంలో ఉన్నారు, చాలా మూర్ఖత్వంలో. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నూనె వస్తువులు తినండి అని చెబుతాడా, తినద్దని చెప్తారా? ఏ డాక్టర్లైనా తినా తినాలని చెప్తారా, తినద్దని చెప్తారా? తినకూడదనే చెప్తారు చూడండి. తినకూడదు, నూనె వస్తువులు ఎక్కువ వాడకూడదు. మనమేం చేస్తాం? జ్వరం వస్తుంది, ప్రార్థన నూనె తాగు. జ్వరం వస్తుంది, ప్రార్థన నూనె తాగు, కొబ్బరి నూనె తాగు, చెనిక్కాయ నూనె తాగు, పామాయిల్ తాగు, పెనాయిల్ తాగు. ప్రార్థన చేసుకొని ఎవరైతే ఉన్నారో ఆ పాస్టర్ గారు ఉంటే ఆయనతో ప్రార్థన చేయించుకొని పురుగుల మందుకు ప్రార్థన చేయించుకొని తాగుతారా? తాగుతారమ్మా? తాగుతారానా? ఎవరైనా కూడా రోగం పోతుందా, మన ప్రాణం పోతుందా? రోగం కాదు పోయేది, మన ప్రాణం పోతుంది. యేసుక్రీస్తు ప్రభువు రాయించలేడా బైబిల్లో తాగు అని? ఎందుకు మనం అజ్ఞానంలో ఉన్నాం? ఎందుకు మనం అజ్ఞానంలో ఉన్నాం చెప్పండి? ఎవరు ఏది చెప్పినా నమ్ముతాం. ఇక్కడ ఏదైనా అద్భుతం జరుగుతుంది, ఆయన చేస్తున్నాడు అనుకో, ఇక్కడికి ఒక లారీ పెట్టండి, లేకపోతే నాలుగు బస్సులు పెట్టు. అంటే మన మైండ్ ఎలా ఉంది అంటే మన పరిస్థితి, మన విధానం, వీటన్నిటిని కూడా నువ్వు ఆలోచించాలి. వీటన్నిటిని కూడా నువ్వు ఆలోచించాలి.
ఇంకొక మాట అన్నాడు మార్కు గారు రాసిన సువార్తలో చక్కటి మాట. మార్కు గారు రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చక్కటి మాట. పిమ్మట గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని వారికి, ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందించబడుతున్న నా రక్తము అన్నాడు. అనేకుల కొరకు చిందించబడుతున్న నా రక్తం. ఇది ఏ దాని విషయం అంటే నిబంధన, నిబంధన విషయం. నా రక్తం ఏంటంటే ఒక నిబంధన, ఒక కట్టుబాటు చేసుకో. నువ్వు నువ్వు ఒక కట్టడిగా, ఒక స్థిరత్వంగా నీ మనస్సును నిమ్మలపరుచుకొని ఒక చోట ఉండడానికి చేసేదే ఇది నా రక్తం, నిబంధన రక్తం. ఈ రక్తం ఎక్కడిస్తారు? నువ్వు ఆదివారం రొట్టెలో బల్లలో పాలు పంపులు పొందుతావు కదా, మీ చర్చిలో ఉన్నటువంటి పాస్టర్స్ ఇస్తారు కదా, అక్కడ ఇచ్చేదానికి, అక్కడ తీసుకునేది ఇది ప్రభువు రక్తం, ఆయన శరీరం, రొట్టె, నిబంధన విషయం. ఇది త్రాగు నాయన, ఇది త్రాగు అన్నాడు. కొబ్బరి నూనె తాగమనిలే నిన్ను, శనిక్కాయ నూనె తాగమనిలే. కొబ్బరి నూనె తాగితే ఏం కాదులేండి, శనిక్కాయ నూనె తాగండి, పోనీ పామాయిల్ తాగండి చూద్దాం, తాగుతారా? పెనాయిల్ తాగుతారా? చూడు. అంటే వీటన్నిటి మీద అవగాహన ఉంది, కానీ వీటన్నిటి మీద అవగాహన ఉంది, అవి తాగితే మన ఆరోగ్యం చెడిపోతుంది. అందుకే ఎవరు ఎన్ని చెప్పినా నిబంధన విషయమై ఏ రక్తమైతే యేసు క్రీస్తు ప్రభు మనకిచ్చినాడో అది నువ్వు తీసుకోవాలి. నీ సంఘంలో నీ పాస్టర్ ఇస్తాడు కదా, అది తీసుకో, అది నిన్ను నిత్య జీవానికి చేర్చేది. నువ్వు పెనాయిల్ తాగినా, పెట్రోల్ తాగినా, ఏమి తాగినా పరలోకానికి నువ్వైతే అర్హత సంపాదించుకోలేవు. ఇప్పుడు నువ్వు నీ ఆరోగ్యం బాగలేనప్పుడు నువ్వేం చేయాలి? ఏం చెప్పినాడు యేసుక్రీస్తు ప్రభు? నువ్వు ఒంటరిగా ఎప్పుడైతే తలుపులు వేసుకొని కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన నువ్వు ఎప్పుడైతే చేస్తావో రహస్యమందు చూసే నీ తండ్రి ప్రతిఫలం ఇస్తాడు. కొంతమంది చెప్తుంటారు, నాకు దేవుడు కనిపించాడు, దర్శన రూపంలో చూపించాడు, ఇక్కడ పంపించాడు, అక్కడ పంపించాడు. మీకు తెలీదా? మీరు చూడలేదా దేవుని? దేవుడు మీతో మాట్లాడలేదా? దేవుడు మీతో మాట్లాడుతున్నాడా, మాట్లాడలేదా? వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి దేవుడు మనతో ఎందుకు మాట్లాడు? యోహాను సువార్తలో చూడండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యమే దేవుడు.
వాక్యమే దేవుడు. నువ్వు చూస్తున్నావు, నేను చూస్తున్నా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, ఎవరితో అయినా మాట్లాడతాడు, ఏముంది? వాక్యాన్ని తెలుసుకో. మనం ఇవన్నీ ఇవన్నీ ఆలోచించడం లేదు కాబట్టే మనల్ని సూటిగా సింపుల్గా మోసం చేస్తారంతే. సింపుల్గా గదిలోనికి వెళ్ళి ఎప్పుడైతే రహస్యమందు నువ్వు ప్రార్థన చేస్తావో ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఖచ్చితంగా నీ గురించి దేవుడు ఆలోచిస్తాడు. ఎప్పుడైతే నువ్వు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తావో దేవుడు నీ మొర ఆలకిస్తాడు. దేవునికి ఇష్టంగా బ్రతుకు. వీళ్ళంతా మనుషులు చెప్పింది ఎందుకు? దేవుని వాక్యం మన చేతిలో కూడా ఉంది. మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం? మనం ఎందుకంటే బైబిల్ గూట్లో ఉంటుంది, ఆ బెల్లు కొడతానే టకానా బైబిల్ తీసుకొని వెళ్ళిపోతాం అంతే. ఆడ చెప్తానే అయిపోతానే ప్రార్థన ఆమెనంటానే మళ్ళీ చక్కగా ఇంటికి వచ్చే గూట్లో పెట్టేస్తాం. అందులో ఉన్నాయా లేవా, వాక్యం ఉందా లేదా ఆలోచించుకోవాలి, ఆలోచించుకోవాలి. ఇది నిబంధన విషయమై, నిబంధన విషయమై రక్తం, నిబంధన రక్తం. ఇది మామూలు రక్తం కాదది, నిబంధన రక్తం. ఇంకో మాట అన్నాడు తిమోతికి కడుపు జబ్బు నిమిత్తం ఏం చెప్పినాడంటే, ఇక మీదట నువ్వు నీళ్ళే తాగద్దు నైనా, తరచుగా వచ్చే నీ కడుపు జబ్బు నిమిత్తం, నీ కడుపు జబ్బు నిమిత్తం ఏం చేయాలా? ద్రాక్షారసం తాగుతాండు, జ్యూసు తాగుతాండు, ఫ్రూట్స్ తీసుకో, ఇక నువ్వు బ్రతికినన్నాళ్ళు ఇంతే. అంటే అంతవరకు పౌలు గారు అద్భుతాలు చేయలేదా? దేవాలయం శృంగారం అనే దేవాలయం దగ్గర ఒక ఊత చెయ్యి కలిగిన వాడు కూర్చొని ఉంటే ఊత చెయ్యి సడలించి బాగా చేయలేదా? గుడ్డివానికి కళ్ళు తీయలేదా? గుడ్డివాడు నడచలేదా? అద్భుతాలు చేయలేదా? చేతికున్న గుడ్డలతో అయినా కూడా దయ్యాలు పారిపోయినాయి. వాళ్ళకున్న నడికట్టు కర్చీపు, కర్చీపు మూతి తీసుకుంటే కర్చీపు వాళ్ళ మీద వేస్తే వాళ్ళకున్న రోగాలు కూడా పోయినాయి. మళ్ళీ అంత అద్భుతాలు చేసిన ఆయన తనతో పాటు తిరిగినాడు కదా తిమోతి. ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్ళినాడు. సువార్త నిమి సువార్త విషయంలో తిమోతి నాయన నువ్వు జాగ్రత్త, యవనేచ్ఛలను నువ్వు పో నువ్వు పారిపో, నీ యవనేచ్ఛలను నువ్వు విడిచిపెట్టి నువ్వేం చేయాలా? పారిపో. అంత నమ్మకమైన దాసునిగా ఉన్నటువంటి ఆయనను బాగు చేయలేకపోయాడా? ఆ మాట చూడండి ఒక మాట, తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడు వచనం. ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చు బలహీనతల కోసము ద్రాక్షారసము కొంచెము కొంచెముగా పుచ్చుకో. అంటే బాగు చేయలేడా? అద్భుతాలు లేవా? లేవంటే లేవంతే. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుచది. నీ విశ్వాసం. నువ్వు ఏసు రక్తమని కొబ్బరి నూనె తాగుతున్నావు అనుకో, అది ఏముండదు, నీ ఆరోగ్యం పాడైపోతుంది. అవి ఆయిల్ ఆయిల్ ఫుడ్డే నువ్వు తినకూడదు. నువ్వు నూనెతో ఇబ్బంది, నూనెతో ఇబ్బంది, నూనెతో నూనె వస్తువులు తిన్నా నూనెతో ఏదైనా ఉన్నా ఇబ్బంది. అంతవరకు ఇప్పుడు పౌలు గారికి కూడా ఆరోగ్యం బాగలేనప్పుడు సంఘస్థులతో ఒక మాట చెప్తున్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదో వచనం, ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మను తప్పించను, ఇక ముందు కూడా తప్పించును. మీరు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా మాకు ఏం చేయాలా? సహాయం. మనం కూడా ప్రార్థన చేస్తే, ఇతరులకు ప్రార్థన చేస్తే, ఇతరుల కోసం ప్రార్థన చేస్తే, ఇతరులను మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటే వారికి ఆనందం. మన ప్రార్థన వలన వారికి కొంత ఆరోగ్యం. అమ్మా మమ్మల్ని కూడా మీ ప్రార్థనలో ఏం చేస్తున్నాడు? జ్ఞాపకం చేసుకోండి. ఇక మా దగ్గర ఏమి లేవు, చేయడానికి అద్భుతాలు లేవు, ఏం లేవు. ఎందుకంటే వాక్యము లేనప్పుడు, వాక్యం తెలియనప్పుడు, వాక్యం అంతా వచ్చినప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. మనుషులు ఎవరు తెలియని స్థితిలో మేము చేయాల్సి వచ్చింది. అద్భుతాలు చేస్తేనే తెలుసుకునే కాలం అది. క్రీస్తు పూర్వ, క్రీస్తు శకం స్టార్టింగ్, మొదటి యేసుక్రీస్తు ప్రభు మొదటి దినాలలో ఇవన్నీ అద్భుతాలు చేస్తేనే శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ, సద్దుకయ్యులు కానీ వీళ్ళంతా కూడా వాటిని నమ్మేవారు. చూసి ఇవన్నీ దేవుని క్రియలే, సూచక క్రియలే. అందుకే ప్రతీది కూడా ఆలోచించాలి నువ్వు, ప్రతీది కూడా ఆలోచించాలా. మీరు ఏం చేయాలా? మా కోసం ప్రార్థన, ప్రార్థన చేయండి. అందుకే ధర్మశాస్త్రం అంతట్లో కూడా ఎవడు కూడా నీతిమంతుడు అని తీర్పు తీర్చబడడు. అనుకుంటున్నారేమో మేము పెద్ద పెద్ద గొప్ప గొప్పగా మేము చేస్తాము, మేము పరలోక రాజ్యం ఇచ్చారు అంటే దేవుడు పరలోక రాజ్యం ఇచ్చాడా? నిజంగా లోక సంబంధమైన క్రియలలో నువ్వు ఉంటే, మత్తయి రాసిన సువార్త పదిహేడవ అధ్యాయం పదహారవ వచనం, శిష్యుల యొద్దకు వానిని తీసుకువచ్చి వచ్చి తిని కానీ వారు వానిని స్వస్థపరచలేకపోయిరి అని అన్నాడు. అంటే యేసుక్రీస్తు దగ్గర శిష్యులుగా ఉన్నటువంటి వారు కూడా వాళ్ళు ఏం చేయలేకపోయినారు? స్వస్థతలు చేయలేకపోయినారు. మళ్ళీ అన్ని అధికారాలు ఇచ్చినాడు కదా. మొదటి మాట మనం ఏం చెప్పుకున్నాం? ఈ వర్తమానము విని నమ్మేది ఎవడు? అందుకే వర్తమానం వినాలా నమ్మాలంటే నువ్వు జాగ్రత్తగా దేవుని ఎడల, దేవుని పట్ల బహు జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఎందుకంటే లోక సంబంధులుగా ఉంటే మనం పరలోక రాజ్యాన్ని సంపాదించుకోలేం. అంటే వీళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది మనం ఏం చేయాలా?
వేస్ట్గా తయారవుతాం. ఒక మాట అన్నాడు మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయంలో చక్కటి మాట. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తము ఏదైతే ఉందో ఆ ప్రకారంగా ఎవడైతే చేస్తాడో వానికే పరలోక రాజ్యంలో అర్హత. ఇరవై రెండో వచనంలో చక్కటి మాట ఉంది. ఆ దినమందు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతాలు చేయలేదా అని చెప్తారు. అంటే ఇవన్నీ కూడా యేసు క్రీస్తు ప్రభువుకు ముందే తెలుసు. తెలీదా? తెలియకుండానే మనం చెడిపోతామనే ముందుగానే రాయించినాడు దేవుడు. అనేకులు అనేకులు ప్రభువా ప్రభువా, మేము నీ నామమున దయ్యాలు వెళ్ళగొట్టలేదా? స్వస్థతలు చేయలేదా? ప్రార్థన చేయలేదా? గొప్ప గొప్ప అద్భుతాలు చేయలేదా? పెద్ద పెద్ద రోగాలను పోగొట్టలేదా? క్యాన్సర్ గడ్డలను పోగొట్టలేదా? ఇవన్నీ కాదు నాయనా, నువ్వు ఆడ పక్కన కూర్చోచ్చి నువ్వు సైడు గుండు, నువ్వు పెద్ద దైవజనునివే, నీకు అనేకమైన అద్భుతాలు ఉన్నాయి, పక్కనుండు రొంచేపు. రానైనా నువ్వు అద్భుతాలు చేసినావని పిలిచాడా? అందుకే దేవుని దృష్టికి నువ్వు నిజాయితీగా ఉండాలను, కరెక్టుగా ఉండాలా. అంటే అద్భుతాలు చేయలేదన్న అప్పుడు నేను మిమ్మును ఎరగను. మీరేం చేసినారంటే అక్రమము చేయువారలారా. మీరు చేసేటేంటి? అక్రమములు. సాక్ష్యం అంటే ఏంటి? సాక్ష్యం చెప్పడం అంటే సాక్ష్యం చెప్పడం అంటే వాక్యం చెప్పడం. నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత, దేవుని నమ్ముకున్న తర్వాత దేవుని కోసం బ్రతకడం, ఇది సాక్ష్యం. పది మంది చూసేటట్టు నీ చెప్పమని చెప్పాడు దేవుడు. ఎక్కడ చెప్పి ఉన్నాడు? ఎక్కడుంది చెప్పండి? యేసుక్రీస్తు అన్ని అద్భుతాలు చేసినా కూడా ఎక్కడా కూడా ఇది చెప్పుపో అని చెప్పినట్టు ఒక్క మాట చూపిమనండి. ఈ క్రైస్తవులకు తెలీదా? ఈ అద్భుతాలు చేసేవారికి తెలీదా యేసుక్రీస్తు ప్రభువుకు విరుద్ధంగా చేస్తున్నామని? కానీ మనం ఏదైనా చెప్పామనుకోండి, ఆ ఈయన వాళ్ళని అంటున్నాడు, వీడు వీళ్ళని అంటున్నాడు. కానీ ఎవరిని అనకూడదు. వాక్యంలో ఏముందో అది మాత్రమే మనము ఆలోచించాల. వాక్యంలో నువ్వు ఆలోచించకపోతే కొంతమంది అంటుంటారు, ఏడు వారాలు పోవాలా, ఏడు వందల వారాలు పోవాలా. ఏడు వేల వారాలు పోయినా కూడా నీ బ్రతుకు మారదు. స్థానిక సంఘాన్ని నువ్వు డెవలప్ చేసుకో. నీ సంఘంలో నువ్వు ఉండి సంఘాభివృద్ధి చేసుకో, గొప్పగా ఉంటావు. పలానా ఊరు, పలానా సంఘం, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉంటారంటే దేవుని సన్నిధిలో ఆదివారం వచ్చేటప్పటికి, లేకపోతే సాయంత్రం ఏడు గంటలు అయ్యేటప్పటికి ఎక్కడ ఉన్నారు ఆ సంఘస్థులంతా అంటే చర్చిలో ఉంటారు వాళ్ళంతా. ఒక గుర్తింపు తెచ్చుకోవాలి.
గుర్తింపు తెచ్చుకోవాలి. మేము సువార్తకి వెళ్ళే ఒక నాలుగైదు ఊర్లలో అయితే మేము ఏ రోజు పోయినా, ఆదివారం పోయినా, సోమవారం పోయినా, మంగళవారం పోయినా నిజంగా అక్కడికి వెళ్తే చాలా ఆనందంగా ఉంటుంది. సంఘంలో ఎంతమంది అయితే ఉన్నారో, ఎన్ని ఇండ్లు ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో, కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఎంతమంది ఉంటే అంతమంది ఖచ్చితంగా ఏడు ఏడున్నరకంతా చర్చిలు ఉంటారు. కొన్ని కొన్ని సంఘాలు అయితే చాలా గొప్ప సంఘాలై, అంటే దేవునికి లోబడే సంఘాలై. అంటే యేసుక్రీస్తు ప్రభువు చెప్పలేదా నూనె త్రాగద్దని? ఓ మాట ఉంది యాకోబు గారు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం, మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా, అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె త్రాగి ప్రార్థన చేయాలి. త్రాగనే ఉందా? ఇక్కడేముంది? నూనె రాసి ప్రార్థన చేయాలి. ఎవరైతే రోగి అయి ఉన్నాడో సంఘ పెద్దలను పిలిపించి సంఘ పెద్దల సమక్షంలో అందరూ కలిసి ప్రార్థించి, ఎక్కడైతే రోగం ఉందో, ఎక్కడైతే జబ్బు ఉందో, ఎక్కడైతే ఎముక విరిగిందో, ఎక్కడైతే నరము నొప్పిగా ఉందో అక్కడ ఏం చేయాలి అంటే నూనె రాసి ప్రార్థన చేయాలి. రాసి ప్రార్థన చేయి అన్నవాడు త్రాగమని చెప్పడా? త్రాగితే ఆరోగ్యం చెడిపోతుందని వాళ్ళకు తెలుసు ముందే, దేవునికి ముందే తెలుసు. నా పిల్లలు చెడిపోతారు, అనారోగ్య పాలవుతారు, నా పిల్లలకి ఏముండాలి? ఆరోగ్యం ఉండాలి. ఇంకో మాట అన్నాడు యేసుక్రీస్తు ప్రభువు, చక్కటి మాట. మార్కు గారు రాసిన సువార్త ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయం పదమూడవ వచనం, అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేక అనేకు అనేకులకు రోగు రోగులను స్వస్థపరచుచుండిరి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువే చేస్తున్నాడు. అనేక రోగములను వెళ్ళగొట్టి నూనె రాసి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ నూనె రాసి ప్రార్థన చేయమన్న ఆయన నూనె త్రాపమని చెప్పడా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏడు వారాలు వెళ్ళినా, ఏడు వందల వారాలు వెళ్ళినా. ఇంకా కొంతమంది అయితే, ఓసారి నేను వేరే ఊరికి సువార్తకి వెళ్ళి వచ్చేటప్పుడు కొంతమంది ఆటోలో వెళ్తున్నారు. ఈ స్కూటర్ లైటింగ్కు వాళ్ళ ముఖాలు అయితే మెరుస్తున్నాయి, వాళ్ళ ముఖాలు మెరుస్తున్నాయి. ఏంటి అని లైటింగ్ వేసి చూస్తే కొబ్బరి నూనె అంతా మొహం మీద అంతా ఉంది. ఎక్కడికి వెళ్ళారమ్మా అంటే ప్రార్థనకి వెళ్ళి వస్తున్నాం. నిజంగా ఇవన్నీ మోసపూరితమైనటువంటివి పనులు, దేవునికి ఇష్టం లేని పనులు. చక్కటి మాట యాకోబు గారు రాసిన పత్రిక చివరిగా అదొక్క మాట చూసుకొని ముగించుకుందాం. నాలుగవ అధ్యాయం నాలుగో వచనం, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా అంటే లోక స్నేహం ఏమవుతుందంటే దేవునితో వైరంగా ఉంటుంది. నువ్వు యేసు రక్తమని యేసు రక్తమని కొబ్బరి నూనె తాగడం కానీ, ఆయిల్ ఆయిల్ తాగడం కానీ ఇలాంటివి ఎవరు చేయకూడదు. ఎందుకంటే దేవునికి ఇష్టం లేని పని, దేవునికి ఇష్టం లేని పని. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు కూడా చెప్పేవాడే కదా, నూనె త్రాగి ప్రార్థన చెయ్యని. కానీ ఆయన కూడా చెప్పలేదు, ఎందుకంటే అది మనకు హాని చేసేది. ఇప్పుడు మనము మన పిల్లల కోసము కొంచెం ఆలోచిస్తాం కదా, వాళ్ళకి ఏదన్నా జబ్బు చేస్తుందా పలాని ఈ వస్తువు. ఇప్పుడు చలికాలం వస్తుంది, ఐస్ క్రీములు తినిపిస్తే జలుబు వస్తుందా రాదా అనేది మనకు తెలుసు కదా, తినిపియాలా వద్దా అని. అలాగే తండ్రి కూడా మన గురించి తెలుసు కాబట్టే మనం ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది ప్రతీది కూడా బైబిల్లో వ్రాయించినాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, జాగ్రత్తగా ఉండండి, వాక్యానుసారమైన జీవితంలో జీవించండి. చివరిగా ప్రార్థన చేసుకుందాం, తలలోంచండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి తండ్రి, నీ పిల్లలు ఇంతవరకు నీ మాటలు విన్నారు, ఆ మాటల ప్రకారంగా ప్రవర్తించేవారిగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి తండ్రి, అనేక సంఘాలలో సంఘాలలో మరి తండ్రి సేవ చేస్తున్న సేవకులను బలపరచండి. మరి తండ్రి, ఆ సంఘాలను మీరు అభివృద్ధి చేయండి. సంఘాలను ప్రభువా మీరు దినదినాభివృద్ధి చేసి నీ పరలోక సంబంధమైనటువంటి దీవెనలతో ఆ సంఘాలన్నిటినీ నింపమని ప్రార్థిస్తూ ఉంటున్నా. ఆ సంఘాలలో ఏవైనా కొర కొదవగా ఉంటే మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాం. సంఘాలలో ప్రభువా ఎవరైనా అనారోగ్య స్థితిలో ఉంటే వారి అనారోగ్య స్థితిని తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నమ్మిన వానికి సమస్తము సాధ్యమే అన్నావు ప్రభు ప్రభువా. మరి ప్రభువా, లోకానుసారమైన స్థితిగతులను వదిలిపెట్టి పరలోకానుసారమైనటువంటి స్థితిలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని ప్రభువా మీరు ప్రేమతో ఆశీర్వదించండి, దీవించండి. మరి తండ్రి, కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోవులాగున మీరు కృప చూపించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు పేరట అందరికీ వందనాలు, సెలవు.